జై శ్రీరామ్. ఎందుకండి దీపాలు వెలిగిస్తున్నారు వేస్ట్గా? ఆయిల్ వేస్ట్, ఒత్తి వేస్ట్, దీపాలు వేస్ట్. అదే క్రిస్టియన్స్ చూసి నేర్చుకోండి. మరో నెల రోజుల్లో, నెలన్నర, డిసెంబర్ 25వ తారీఖు వస్తుంది. క్రిస్మస్ చూసి నేర్చుకోండి. ఆ క్రిస్మస్ చెట్టు చుట్టూ, అలాగే క్రైస్తవ దేశాలలో లైటింగ్ ఉంటుంది కదా, ఆ లైట్లన్నీ వేస్తారు, మళ్ళీ తిరిగి దాచిపెడతారు, ఆ లైట్లను మళ్ళీ వాడుకుంటారు. ఈ దీపాలు ఎందుకు చెప్పండి వేస్ట్? ఆ నూనె వేస్ట్, దీపాలు వేస్ట్. మళ్ళీ ప్రభుత్వం ఖర్చుతో దీపాలు వెలిగించడం అది ఇంకో పెద్ద వేస్ట్. ayodhya లో క్రైస్తవులను చూసి బుద్ధి తెచ్చుకోండి కాస్త అని ఎవరంటున్నారు? అఖిలేష్ యాదవ్, సమాజ్వాదీ పార్టీకి చెందిన నేత, ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి అఖిలేష్ యాదవ్ వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేశాడండి. ఒక పక్క yogi adityanath సర్కార్ deepotsav సెలబ్రేషన్స్ చాలా అద్భుతంగా ప్రభుత్వ ఖర్చుతో ayodhya లో 26 లక్షల దీపాలు వెలిగించారు. ప్రతి సంవత్సరం లక్షలాది దీపాలను వెలిగిస్తూ రికార్డు స్థాయిలో 26 లక్షల దీపాలను yogi adityanath సర్కార్ వెలిగించేలాగా అద్భుతంగా ayodhya ను తీర్చిదిద్దారు. ఈ సందర్భంగా deepawali పండుగను క్రిటిసైజ్ చేస్తూ, మన దీపాలను క్రిటిసైజ్ చేస్తూ, ayodhya లో వెలిగించిన దీపాలను క్రిటిసైజ్ చేస్తూ, క్రిస్మస్ పండగతో పోల్చి క్రిస్టియన్స్ నుంచి నేర్చుకోవాలి అని ఉత్తరప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి అఖిలేష్ యాదవ్ వ్యాఖ్యలు చేశారు. ఇక్కడే ఇప్పుడు మీకు అర్థమైపోవాలండి, ఉత్తరప్రదేశ్ను ఏది, ఏ ఉత్తరప్రదేశ్? ayodhya ఉన్న ఉత్తరప్రదేశ్. ఏ ఉత్తరప్రదేశ్? వారణాసి ఉన్న ఉత్తరప్రదేశ్. ఏ ఉత్తరప్రదేశ్? ప్రయాగ్రాజ్, గంగా యమునా సరస్వతి త్రివేణి సంగమం ఉన్న ఉత్తరప్రదేశ్. ఏ ఉత్తరప్రదేశ్? మన మధుర, శ్రీకృష్ణ పరమాత్మ చిన్నప్పుడు నడయాడినటువంటి ప్రదేశాలు ఉన్న ఉత్తరప్రదేశ్. అలాంటి ఉత్తరప్రదేశ్ను ఒకప్పుడు ఈ పనికిమాలిన నీచుడు అఖిలేష్ యాదవ్ అనేవాడు పరిపాలించాడు. అంతకుముందు వాడి అయ్య పరిపాలించాడు, తెలుసు కదా. వాడి పేరేంటో కామెంట్ సెక్షన్లో రాయండి. వీడి తండ్రి ఎంత పరమత్రాష్టుడంటే రామజన్మభూమి కోసం శాంతియుతంగా ఉద్యమం చేస్తూ కాషాయ జెండాలు పట్టుకొని ayodhya లో కనిపించిన రామ భక్తుల మీద కాల్పులు జరిపించి వాళ్ళ ప్రాణాలు బలిగొన్న నీచుడు వీడి తండ్రి. ఇలాంటి పరమనీచులందరూ కాంగ్రెస్ పార్టీ నుంచి పుట్టుకొచ్చినటువంటి పుట్టగొడుగులు. మరి వీళ్ళ భావజాలం ఎలా ఉంటుంది? కాంగ్రెస్ పార్టీ భావజాలమే ఉంటుంది. దీపం ఎందుకు వెలిగిస్తున్నారో తెలుసుకొని చస్తే కదా, ఇష్టం వచ్చినట్టు వీడు వాగడమే. లక్నోలో ఒక మీడియా సమావేశం జరిగిందండి. ఆ సమావేశంలో ఈ అఖిలేష్ యాదవ్ గారు మాట్లాడుతూ క్రిస్మస్ పండగను ప్రపంచవ్యాప్తంగా నగరాలలో ఎలా జరుపుకుంటారో చూసి భారతదేశం నేర్చుకోవాలి. రాముడి పేరు మీద నేను సలహా ఇవ్వాలనుకుంటున్నాను. క్రిస్మస్ పండగకు ప్రపంచంలోని నగరాలన్నీ ప్రకాశవంతంగా ఉంటాయి.
ఆ లైట్లు నెలల తరబడి ఉంటాయి. మనం కొవ్వొత్తులు దీపాలపై వృధాగా ఖర్చు చేయడం ఎందుకు? ఈ ప్రభుత్వం నుంచి మనం ఏం ఆశించగలం? ఈ యోగి ప్రభుత్వాన్ని తొలగించాలి, మరిన్ని అందమైన లైట్లు ఉండేలా మనం చూసుకుందాం అని చెప్పి వాగుతున్నాడు వీడు. ఒరే అడ్డగాడిదా, నువ్వు గాని నీ అయ్యగాని ముఖ్యమంత్రులుగా ఉన్నప్పుడు ayodhya లో కనీసం దీపాలు వెలిగాయా? లైట్లు అది ఇదని చెప్పి మాట్లాడుతున్నావు. ayodhya లో ఎన్నడన్నా ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టి deepawali చేసిందా? ఆలోచించండి ఒకసారి. yogi adityanath సర్కార్ రాకముందు అండి, 2015 దసరా deepawali ఆ మధ్యలో నేను ayodhya కు వెళ్ళాను. ఇంకా yogi adityanath సర్కార్ లేదు అక్కడ. ఆ టైంలో నేను చూశాను, ayodhya ఏమి అంత అద్భుతంగా జాజ్వల్యమానమయ్యే విధంగా ప్రభుత్వాలేమీ సహాయ సహకారాలు అందివ్వడం లేదు. పాపం ayodhya లో ఉన్నవాళ్లే, ayodhya వాసులే ఖర్చు పెట్టి వాళ్ళు ఏదో కింద మీద పడి పాపం సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు. అదే yogi adityanath గారు వచ్చిన తర్వాత లక్షలాది దీపాలను గిన్నీస్ రికార్డులో ఎక్కే స్థాయిలో వెలిగిస్తూ ఒక ఆధ్యాత్మిక రాజధానిగా ayodhya ను ఒక భావనాత్మకమైన రాజధానిగా, అంతర్జాతీయ నగరంగా తీర్చిదిద్దారు yogi adityanath గారు. ఏమండి, క్రైస్తవ దేశాలతో కంపేర్ చేయాల్సినటువంటి అవసరం ఏముందండి చెప్పండి? ఇప్పుడు దీపము ఎందుకు వెలిగిస్తారు అన్నది తెలీదా? పెద్దలు గురువులు ఎన్నో సందర్భాలలో చెప్పి ఉంటారు. కార్తీక deepotsav కార్యక్రమం కూడా హైదరాబాద్లో జరుగుతుంది. ఆ టైంలో కూడా చాలామంది పెద్దలు ప్రసంగిస్తారు. ఆ టైంలో కూడా దీపం గురించి మాట్లాడే ఉంటారు కదా. ఎందుకండి విద్యుత్ బల్బులు వర్సెస్ దీపాలు డిఫరెన్స్ ఏంటి చెప్పండి? ఒక విద్యుత్ బల్బుతో మరో విద్యుత్ బల్బును మీరు మాన్యువల్గా వెలిగించలేరు. ఒక దీపంతో మరో దీపం, మరో దీపం, మరో దీపం, 100, 1000 దీపాలు కూడా మనం వెలిగించవచ్చు ఒక్క దీపంతో. అవునా కాదా? ముందు ఒక్క దీపం వెలిగిందంటే చాలు, వరుసగా 1000 దీపాలు మనం వెలిగించుకుంటూ వెళ్ళొచ్చు. ఆ 1000 దీపాలతో ఒక్కో దాంతో మరో 1000 దీపాలు వెలిగించుకుంటూ వెళ్ళొచ్చు. అదే విద్యుత్ దీపాలకు ఆ సత్తా ఉంటుందేమో చూడండి, ఉండదు. మీలో కొంతమంది ఫిజిక్స్ చదువుకున్నటువంటి వాళ్ళు ఉంటారు. ఈ అత్యుత్సాహంగా వాళ్ళు కొంతమంది డెఫినెట్గా ఎప్పుడూ ఉంటారు. వాళ్ళు ఏమంటారంటే, అదేంటండి ఇప్పుడు ప్యారలల్ లైటింగ్ అలాగే సిరీస్ లైటింగ్ అని చెప్పి ఉంటుంది కదా, మన ఇళ్లలోనేమో ప్యారలల్ కనెక్షన్ ఇస్తారు, ఏ స్విచ్ చేస్తే ఆ బల్బు వెలుగుతుంది. అదే సిరీస్ బల్బులు అని చెప్పి వేస్తుంటారు కదా పెళ్ళిళ్ళల్లో గట్రా, మరి సిరీస్ కనెక్షన్ ఇచ్చినప్పుడు బల్బులన్నీ ఒకేసారి వెలుగుతాయి కదా అంటారు. ఫిజిక్స్ బేసిక్ స్థాయిలో చదువుకొని ఆగిపోతే అలాగే ఉంటుంది. ఇంకాస్త డీటెయిల్గా లోతుగా చదవండి. మీరు మొట్టమొదటి బల్బు దాని పవర్ ఎంతుందో పరీక్షించండి, చిట్ట చివరి బల్బు యొక్క పవర్ ఎంత ఉంటుందో పరీక్షించండి, మధ్యలో ఉన్నటువంటి బల్బు యొక్క పవర్ ఏ స్థాయిలో అది వెలుగుతుందో ఒకసారి పరీక్షించండి. సేమ్ పవర్తో వెలగవు, వెలిగే పరిస్థితి లేదు. మొట్టమొదటి బల్బు ఎంత శక్తితో అయితే వెలుగుతుందో మీరు చిట్ట చివరికి వెళ్లే కొద్దీ ఆ శక్తి తరిగిపోతుంది, కరిగిపోతుంది. కానీ దీపం అలా కాదు. మొట్టమొదటి దీపం ఎంత జాజ్వల్యమానంగా వెలుగుతుందో మీరు వెలిగించుకుంటూ వెళ్ళండి, చిట్ట చివరి దీపం కూడా అంతే స్థాయిలో అది వెలుగుతూ ఉంటుంది. దీపాన్ని జ్ఞానానికి ఒక ప్రతీకగా చెప్పారు మన దగ్గర. ఈ విద్యుత్తు ఇవన్నీ రాకముందు కొన్ని వందల సంవత్సరాలు, వేల సంవత్సరాలు దీపాలతోనే కదా మనం బతికింది.
సాయంత్రం దీపం వెలిగించగానే సంధ్యాదీపం నమోస్తుతే అని చెప్పి ఒక నమస్కారం పెట్టేవాళ్ళు. దీపాలు వెలిగించగానే అజ్ఞానాన్ని చీకటితో పోల్చుతూ, లేదు చీకటిని అజ్ఞానంతో పోల్చుతూ, వెలుగును జ్ఞానంతో, లేదు జ్ఞానాన్ని వెలుగుతో పోల్చుతూ ఎన్నెన్నో అద్భుతమైన తార్కికమైన విశ్లేషణలు ఉన్నాయి. అద్వైత కోణంలో ఉన్నాయి, విశిష్టాద్వైత కోణంలో ఉన్నాయి, ద్వైత కోణంలో ఉన్నాయి. రాఘవేంద్ర స్వామి వారు చాలా అద్భుతమైన వ్యాఖ్య రాశారు దీపానికి. మన భారతీయ తత్వశాస్త్రము దీపంలో ఇమిడి ఉంది. ఎందుకు మనము నెయ్యి వేస్తూ ఉన్నాము, ఎందుకు రెండు వత్తులు వేస్తూ ఉన్నాము, ఎందుకు దీపం వెలిగిస్తూ ఉన్నాము, ఎందుకు మట్టి ప్రమిద వాడుతూ ఉన్నాము, ప్రతిదానికి తార్కికమైన విశ్లేషణలున్నాయి. వాటిని అర్థం చేసుకునే ప్రయత్నం చేయకుండా దీపాలు ఎందుకు ఖర్చు వృధా, క్రిస్మస్ను చూసి నేర్చుకోవాలి, ఈ డైలాగులు ఏంటండి? ayodhya కు శ్రీరాముడు వెనుదిరిగి వచ్చినప్పుడు ఆ ఆనందాన్ని దీపోత్సవంలాగా పంచుకున్నారు ayodhyaవాసులు. శ్రీరాముడు, సీతమ్మవారు, లక్ష్మణుడు 14 సంవత్సరాలు వనవాసం చేసి ఎన్నో కష్టాలు అనుభవించి, ఎన్నెన్నో సమస్యలు అనుభవించి వాళ్ళు వెనక్కి తిరిగి వచ్చారు. మా రాముడు మాకు దక్కాడు, మా రాముడు మళ్ళీ వెనక్కి వచ్చాడు అన్న ఆనందాన్ని పంచుకుంటూ దీపాలు వెలిగించారు. ఉత్సవాన్ని అద్భుతంగా జరిపారు ayodhyaవాసులు. అదిగో మళ్ళీ అండి yogi adityanath గారు వచ్చిన తర్వాత ఆ చరిత్ర కాలగర్భంలో కలిసిపోకూడదు అని చెప్పి ఈ కాంగ్రెస్ వాళ్ళు చరిత్రను కాలగర్భంలో కలిపే ప్రయత్నం చేస్తే మళ్ళీ మనం ఆ చరిత్రను గుర్తు చేసుకుందాం, మళ్ళీ మనం మన రాముణ్ణి గుర్తు చేసుకుందాం, మళ్ళీ మనం దీపోత్సవాన్ని చేసుకుందాం, మళ్ళీ మన రాముడికి నమస్కరిద్దాం, మన రాముడు మనకు దక్కాడు అన్న ఆనందాన్ని వ్యక్తం చేస్తూ మనం దీపోత్సవాన్ని జరుపుకుందాము అని yogi adityanath గారు ప్రతి సంవత్సరం అద్భుతంగా దీపోత్సవాన్ని చేస్తూ ఉన్నారు. దీపాలు వెలిగించారు కాబట్టి మళ్ళీ మనం కూడా ఇప్పుడు దీపాలు వెలిగిస్తూ ఉన్నాం ayodhyaలో. నువ్వు అదే అర్థం చేసుకుంటావా? లేకపోతే క్రిస్మస్ క్రైస్తవ దేశాలలో అవన్నీ బల్బులు వెలిగిస్తారు, లైట్లు వెలిగిస్తారు కాబట్టి ఇప్పుడు నేను కూడా లైట్లు వెలిగిస్తా, దీపాలు ఎందుకు వేస్ట్ అని చెప్పి మాట్లాడడం తప్పు కదా. లైట్లు వెలిగించకండి అని చెప్పి ఎవరు చెప్పలేదండి. హ్యాపీగా లైట్లు వెలిగించుకోండి, సిరీస్ బల్బులు ఇంటి మీద వేసుకోండి, రకరకాల రంగురంగుల లైట్లు ఇంట్లో పెట్టుకోండి, డెకరేషన్కు పెట్టుకోండి, వెలిగించుకోండి, ఏం సమస్య లేదు. కానీ దాని అర్థం దీపాలు వెలిగించకూడదని కాదు.